రాష్ట్ర వార్షిక బడ్జెట్ అంకెల గారడీగా ఉందని విపక్షాలు విమర్శించాయి. ఆరు గ్యారంటీలకు పాతర వేసేలా బడ్జెట్ ఉందని కేంద్ర మంత్రి బండి సంజయ్ అన్నారు. గత బడ్జెట్నే చదివారని బీఆర్ఎస్ విమర్శిస్తే, ప్రజల ఆశలు నెరవేర్చే విధంగా బడ్జెట్ లేదని సీపీఐ వ్యాఖ్యానించింది. మరిన్ని వివరాలు. రాష్ట్ర వార్షిక బడ్జెట్ మొత్తం అంకెల గారడీ అని, ఆరు గ్యారంటీలకు పాతరేసేలా ఉందని కేంద్ర మంత్రి బండి సంజయ్ విమర్శించారు. భట్టి విక్రమార్క ప్రవేశపెట్టిన బడ్జెట్పై ఆయన స్పందిస్తూ, గత బడ్జెట్ కేటాయింపులు ఖర్చులకు పొంతనే లేదని, అయినప్పటికీ బడ్జెట్ కేటాయింపులు పెంచి రాష్ట్ర ప్రజలను మోసం చేశారని ఆరోపించారు. తెలంగాణ ప్రజల తలసరి ఆదాయం భారీగా పెరిగినట్లు బడ్జెట్లో గొప్పలు చెప్పిన రాష్ట్ర ప్రభుత్వం అప్పుల వివరాలు కూడా బడ్జెట్లో పొందుపరిచి వాస్తవాలు వివరిస్తే బాగుండేదని అభిప్రాయపడ్డారు. బడ్జెట్ ప్రసంగంలో భట్టి విక్రమార్క అన్ని అబద్ధాలే చెప్పారని మాజీ మంత్రి బీఆర్ఎస్ ఎమ్మెల్యే హరీష్ రావు అన్నారు. 4000 ఇస్తామన్న పెన్షన్ల ఊసే లేదని విమర్శించారు. రైతులకు 2 లక్షల రుణమాఫీ అందరికీ చేశామని అసెంబ్లీ సాక్షిగా అబద్ధాలు చెప్పారని, వేలాది మంది రైతులకు ఇంకా రుణమాఫీ జరగలేదని పేర్కొన్నారు. గత ఏడాది బడ్జెట్ ప్రతులనే ఈ ఏడాది కూడా చదివారని ఆరోపించారు. గత ప్రభుత్వంలో రాష్ట్ర స్థూల ఉత్పత్తి పెరుగుదల రేటు 12% ఉంటే కాంగ్రెస్ హయాంలో 10 శాతానికి పడిపోయిందని అన్నారు.
ఇవాళ వరకు 2 లక్షల మీదున్నోళ్ళకైతే లేదు, 2 లక్షల లోపున్నోళ్ళకైతే లేదు. ఇవాళ 2 లక్షల లోపు రుణమాఫీ అయిందని భట్టి గారి ప్రసంగంలో చెప్పారు. ఒక నా నియోజకవర్గంలో 2 లక్షల లోపు ఉన్న 10,150 మందికి ఇప్పటిదాకా రుణమాఫీ కాలేదు. 2 లక్షల లోపు 10,150 మంది ఉన్నారు.
బడ్జెట్ నిండా అప్పులు ఎగవేతలే ఉన్నాయని, ఇది పసలేని బడ్జెట్ అని బీజేపీ శాసనసభాపక్ష నేత ఏలేటి మహేశ్వర్ రెడ్డి ఎద్దేవా చేశారు. 2025-26 రాష్ట్ర ప్రణాళిక వ్యయంగా కేవలం 36,000 కోట్లను మాత్రమే బడ్జెట్లో చూపించారని, దీనితో రాష్ట్రాన్ని ఎలా అభివృద్ధి చేస్తారో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క సమాధానం చెప్పాలని డిమాండ్ చేశారు. ఏ ఒక్క సంక్షేమ పథకానికి, అభివృద్ధి పనులకు సరిగా నిధుల కేటాయింపులు జరగలేదని విమర్శించారు. ఈ విషయంలో ప్రభుత్వాన్ని నిలదీస్తామని ఏలేటి మహేశ్వర్ రెడ్డి చెప్పారు.
మరి కేవలం 36,000 కోట్లు మాత్రమే ఈరోజు ప్రణాళిక వ్యయంలో మీరు చూపిస్తా ఉన్నారు కదా, మరి 36,000 కోట్లతోటి ఏ రకంగా అభివృద్ధి చేస్తారో ఈ రాష్ట్ర ప్రజానీకానికి తెలియాల్సిన అవసరం ఉన్నది. ఇది అప్పులను పెంచే బడ్జెట్ గా, ఈ రాష్ట్రాన్ని దివాలా తీసే బడ్జెట్ గా ఉండేది మాత్రమే నేను తెలియజేస్తా ఉన్నాను.
ప్రజల ఆశలు నెరవేర్చే విధంగా బడ్జెట్ లేదని సీపీఐ ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు విమర్శించారు. గత ఏడాది బడ్జెట్ కంటే కేవలం 9,000 కోట్లు మాత్రమే పెంచారని, వీటితో ప్రజలకు ఏం మేలు చేస్తారని ప్రశ్నించారు. అలాగే 23,000 కోట్ల కేటాయింపులతో 12 నీటిపారుదల ప్రాజెక్టులను ఎలా పూర్తి చేస్తారని నిలదీశారు. ఈ ఏడాది బడ్జెట్లో ఎస్సీ, ఎస్టీ సబ్ప్లాన్స్కు కేటాయింపులు ఒక్కటే ప్రయోజనకరంగా ఉన్నాయన్నారు.
ఎన్నికల ముందు సహజంగానే పోటాపోటీలుగా వాగ్దానాలు చేశారు. ఆ వాగ్దానాల అమలుకు సంబంధించి ఇప్పుడిప్పుడే కొద్దిగా ప్రారంభమైనట్లుగా నాకు అనిపిస్తుంది. కానీ అవన్నీ చేయాలంటే మాత్రం ఇప్పట్లో సాధ్యం కాదు.
Bureau report, Doordarshan news.